Hello friends, welcome to kabala Nitu channel. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటంటే కనిపిస్తుంది కదండి, అన్నం రాత్రి మా వారు స్కిప్ చేశారు. ఈరోజు ఆవిరి కుడుమని ప్లాన్ చేసుకున్నాం. అయినా ఆవిరి కుడుము కూడా తింటున్నామండి. మరి రాత్రి ఉన్న అన్నం ఒక్కళ్ళమే తినాలి అంటే తినలేం కాబట్టి ఇలా కొంచెం తాలింపు వేసేసాను అనుకోండి, అందరూ తినేస్తాము తలా కొంచెం. పోనీ పచ్చడి ఏదైనా కలుపుకొని తిందామా అంటే అస్సలు బాడీ సహకరించట్లేదండి. పచ్చడి వేసుకొని తింటే తిప్పలే తిప్పలు. ఇదిగోండి ఆవిరి కుడుము కూడా ఉడుకుతున్నాయి. ఆవిరికి సరిగ్గా కనిపించడం లేదు. ఓకేనా? నమ్ముతారా? సరే, నమ్మితే లైక్ చేయండి, చూద్దాం ఎంతమంది నమ్మారు. దీన్ని షార్ట్ లాగా చేద్దాం అనుకున్నానండి, కానీ ఇప్పటికిప్పుడు వీడియో రూపంలో పెడదాం అనుకున్నాను. సరే, ఇదంతా చేసినప్పుడు, ఎడిటింగ్ చేస్తున్నప్పుడు నాకు ఐడియా వచ్చిందండి. ఏదో సినిమాలో శ్రీలక్ష్మి చెప్తుంది కదా, నేను కవిని కానన్న వాడిని ఏదో తీసుకొని కొడతానంది కదా, అలానే మా ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి మే యూట్యూబ్ వీడియోస్ చేస్తూ ఉంటావు, ఇంట్లో వంటలు చేస్తావా లేదా అని అడుగుతూ ఉంటారు. నేను ఎందుకు చేయను, నేను రకరకాలు చేస్తాను, నేను రెండు మూడు టిఫిన్లు చేస్తాను, మీరు ఎప్పుడైనా చేశారా అని అంటాను. అబ్బో నీ యాషాలు అని అన్నారు అనమాట మా ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. చూసారా, రెండు రకాల టిఫిన్లు ఎప్పుడన్నా నమ్ముతారా? ఏం ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ ఉన్నారే నన్ను క్వశ్చన్ చేశారే, ఆ ఫ్రెండ్స్ కోసమే ఈ వీడియో అనమాట. అప్పుడు నాకు అనిపించింది, శ్రీలక్ష్మి నాలో దూరింది, నేను వంట చెయ్యను అన్న వాళ్ళని వీడియోతో కొడతా అని చెప్పి అనాలనిపించింది అనమాట. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఈ వీడియో ఖచ్చితంగా చూస్తారు కదా, ఏం చెప్తివి ఏం చెప్తివి అని అంటారు, నేనంతే చెప్తా అని అంటాను. అలాగే మా ఫ్రెండ్స్తో నేను ఎప్పుడు సరదాగా అంటూ ఉంటాను అనమాట, కాదేది వీడియోకి అనర్హం అని. అలానే మనం ఏం చేసుకున్నామో అదే ఒక చిన్న వీడియో రూపంలో పెట్టేసామనుకోండి, ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంటు, మనసుకి చాలా ఉల్లాసం, ఉత్సాహం, మనకు ఒక షార్టు వచ్చేస్తుంది. Try and try until you get the విన్నో success ఏదో అంటారు కదండి, అలానే ట్రై చేస్తూ ఉన్నాను. ఎప్పుడప్పుడు సక్సెస్ అవబోతానా అని నా నమ్మకం. సో ఇదండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారా? చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా? బిగ్ బాస్ వస్తుందండి రేపు సెప్టెంబర్ ఫస్ట్ ఏనంట. అప్పటి నుంచి రచ్చో రచ్చ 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 చేసేద్దాం, మామూలుగా కాదు. డిబేట్లు పెట్టుకుందాం, మన ఫేవరెట్ కంటెస్టెంట్స్ తరపున నిలుద్దాం. సో ఇంకెందుకండి ఆలస్యం, మా kabala Nitu ఛానల్లో రేపు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి గోల గోల రచ్చ రచ్చ జరగబోతుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చాలా మిస్.